కాకినాడ సిటీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అక్రమాలు బయటపడుతున్నాయి. అధికారం చేతిలో ఉండడంతో అంతా నా ఇష్టమన్నట్లు 5 ఏళ్లు విచ్చలవిడిగా వ్యవహరించాడు. మాజీ సీఎం జగన్ కు సన్నిహితుడు కావడంతో నియోజకవర్గంలోనూ జిల్లాల్లోనూ తానే ఓ సీఎంగా వ్యవహరించాడు. కనిపించిన కొండలు గుట్టలను మింగేశాడన్న ఆరోపణలు ఉన్నాయి. తన వ్యాపారాల్లో నిబంధనలు పాటించకుండా అడ్డగోలుగా చేపట్టారు. కన్నేసుల కోట్ల విలువైన భూములను కబ్జా చేసి పారేశాడు. అవినీతి అక్రమాలకు ద్వారం తెరిచాడు. ఏ టెండర్ పిలిచినా తెరవెనక తన మనుషులను పంపి పనులు కొట్టేసి కోట్లు కొల్లగొట్టేశాడు. కార్పొరేషన్ నిబంధనలు అతిక్రమించి తన వాళ్లు సొంత భవనాలను కట్టుకునేలా ప్రోత్సహించారు. తనకు ఎదురుగా రూల్స్ మాట్లాడిన అధికారులను నిర్దాక్షిణ్యంగా ట్రాన్స్ఫర్ చేయించారు. 5 ఏళ్లు అరాచకం సృష్టించిన ద్వారంపూడి అక్రమాలు అధికారం కోల్పోవడంతో బయటపడుతున్నాయి. జిల్లాల్లో ద్వారంపూడి అంటేనే హడల్. ఆయన చెప్పిందే వేదం, ఆదేశించిందే శాసనం. ఆయనకు ఎదురు తిరిగితే వైసీపీ రాజ్యసభ సభ్యుడైనా, ఆర్టీఓ అయినా, కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ అయినా, కలెక్టర్ అయినా వెనక్కు తగ్గాల్సిందే. లేదంటే బూతులు, కాదంటే బదిలీలు. ఇలా ఒక్కటేంటి 5 ఏళ్ల పాటు ఓ నియంతలా చెలరేగిపోయాడని జిల్లావాసులు ఆరోపిస్తున్నారు. జగన్ పేరు చెప్పి జిల్లాను గుప్పెట పెట్టాడు. ఇక కనిపించిన వనరులను కొల్లగొట్టేశాడు. పేదల ఇళ్ల స్థలాల చదును పేరుతో కోట్లు మెక్కేశాడు. కాకినాడ కార్పొరేషన్ పరిధిలో ఈయనేం చెప్తే అంతా అన్నట్లుగా చెలరేగిపోయాడు. విలువైన భూముల కబ్జాలు, ఇసుక వ్యాపారం, సొంత కంపెనీలో నిబంధనలు లేకుండా నడిపించడం, రేషన్ బియ్యం మాఫియా, విదేశాలకు వందల కోట్లలో అడ్డగోలు ఎగుమతులతో ఎదురే లేదన్నట్లుగా వ్యవహరించారు. గత 5 ఏళ్లలో కబ్జాలు, దౌర్జన్యాలు, అక్రమ వ్యాపారాలు అనేక రూపాల్లో ద్వారంపూడి విశ్వరూపం ప్రదర్శించి అవినీతిలో రికార్డులు సృష్టించారు. అధికారం చేతిలో ఉన్నప్పుడు ద్వారంపూడి ఆయన అనుచరులు కాకినాడ రూరల్ నియోజకవర్గంలో 25 కోట్ల విలువైన భూమిని కబ్జా చేశారు. దీనిపై స్థల యజమానులు పోలీసులను ఆశ్రయించారు. కానీ ద్వారంపూడి బలానికి భయపడి ఆ భూమి జోలికి వెళ్లలేదు. ఇప్పుడు ద్వారంపూడి చేతిలో అధికారం లేకపోవడంతో బాధితులకు ధైర్యం వచ్చింది. ప్రాణభయం పోవడంతో ఎట్టకేలకు తమ భూమిలోకి ధైర్యంగా అడుగుపెట్టారు. కాకినాడ రూరల్ నియోజకవర్గం కరప మండలం గురజానపల్లి, ప్రత్తిపాడు నియోజకవర్గం లంపకోవలో ద్వారంపూడికి 2 రొయ్యల ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఈ 2 చోట్ల వ్యర్థ జలాల విషయంలో కనీస జాగ్రత్తలు పాటించడం లేదు. అధికారం చేతిలో ఉండడంతో ఇన్నాళ్లు కాలుష్య విభాగం అధికారులు నోరెత్తలేదు. కానీ ఈ రొయ్యల ఫ్యాక్టరీల్లో తనిఖీలు చేసి అనేక తప్పులు గుర్తించి నోటీసులు జారీ చేయడంతో ద్వారంపూడి బాగోతం వెలుగులోకొచ్చింది.
కాకినాడ కార్పొరేషన్ పరిధిలో ఎవరు ఏ భవనం నిర్మించినా అనుమతులు తీసుకోవాలి. కానీ ద్వారంపూడి తనకు రూల్స్ తో పనిలేదు. ఇక ఆయన మనుషులు అడ్డగోలుగా భవనాలు నిర్మించినా అధికారులు పట్టించుకోలేదు. కాకినాడ యాంకరేజ్ పోర్టులో ప్రభుత్వం 2 ఏళ్ల క్రిందట ఆధునీకరణ పనులు చేపట్టారు. సముద్రంలో డ్రెడ్జింగ్ పనుల్లో ద్వారంపూడి 73 కోట్ల అవినీతికి పాల్పడినట్లు Kakinada city TDP MLA Kondababu నేరుగా ఆధారాలతో బయటపెట్టారు. దీనిపైన లోతుగా దర్యాప్తు చేయనున్నారు. తన మనుషులు గంజాయి సేవించడానికి ఇబ్బందిగా ఉందనే కారణంతో నగరంలో డంపింగ్ యార్డుకు వెళ్లే రహదారిని ద్వారంపూడి 5 ఏళ్లుగా మూసేశారు. కూటమి ప్రభుత్వం రాగానే ఎమ్మెల్యే కొండబాబు ఈ రహదారిని తిరిగి తెరిపించడం ద్వారంపూడి దౌర్జన్యంని బయటపెట్టింది. ఇలా ఒక్కటేంటి, అనేక పాపాలు వరుసపెట్టి బద్దలవుతుండటంతో ద్వారంపూడి అరాచక సామ్రాజ్యం కుప్పకూలుతుందనే చర్చ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతోంది.